వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. నిరుద్యోగ యువతను నమ్మించి మోసగించడంలో వైకాపా టీడీపీ కూటమి పార్టీలు దొందు దొందే అని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి అన్నారు. మంగళవారం ప్రొద్దుటూరులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్ పాలనలో రాష్ట్రంలో నిరుద్యోగ యువత నిర్వీర్యమైందన్నారు. ప్రత్యేక హోదా సాధించి ఉద్యోగాల విప్లవం తీసుకొస్తామని చెప్పి చేతులు పైకెత్తడం జరిగింది. ఖాళీగా ఉన్న 2,30,000 ప్రభుత్వ ఉద్యోగులు భర్తీ చేస్తామని చెప్పి చేయలేదు. ప్రతి ఏటా జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని నమ్మించి మోసగించడం జరిగింది. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించలేదు. స్వయం ఉపాధి పథకాలకు స్వస్తి పలికింది. యువ శక్తిని నిర్వీర్యం చేసింది. అతని కంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్లుంది టీడీపీ కూటమి పాలన. తొలి సంతకం చేసిన మెగా డీఎస్సీకే 10 నెలలు దాటినా దిక్కు లేదు. నిరుద్యోగ భృతి క్రింద నెలకు 3,000 ఇస్తామని సూపర్ 6 హామీలలో చేర్చి 10 నెలలు దాటినా పైసా ఇవ్వలేదు. 2025-26 బడ్జెట్లో కేటాయింపులు లేవు. కాంగ్రెస్ డిమాండ్లు: 1, మెగా డీఎస్సీకి వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి. 2, నిరుద్యోగ భృతిని ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు చేయాలని తులసి రెడ్డి డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ప్రొద్దుటూరు అసెంబ్లీకి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన షేక్ పూల నజీర్, పట్టణ మాజీ అధ్యక్షుడు జిలానీ బాషా, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి ఓబయ్య, జయరాం రెడ్డి, ఖాజా పీర్ అలీ, సమీర్, అమర్నాథ్ రెడ్డి, నాగరాజు, ఉత్తన్న, రమణ, నాగరాజు, వినయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
నిరుద్యోగ యువతను నమ్మించి మోసగించడంలో అటు వైకాపా పార్టీ, ఇటు టీడీపీ కూటమి ఈ దొందు దొందే. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో యువత నిర్వీర్యమైపోయింది. ప్రత్యేక హోదా సాధించి ఉద్యోగాల విప్లవం తీసుకొస్తామని చెప్పి చేతులు పైకెత్తడం జరిగింది. 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తానే భర్తీ చేస్తామని చెప్పి అక్కడ ఫెయిల్ కావడం జరిగింది. ప్రతి ఏటా జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి అక్కడ ఫెయిల్ అయ్యారు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు లేకుండా చేశాడు. ఆఖరికి స్వయం ఉపాధి పథకాలు కూడా లేకుండా చేశాడు. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో నిరుద్యోగ యువత నిర్వీర్యమైపోయింది. పోనీ ఈ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక కనీసం వీళ్ళైనా యువత గురించి పట్టించుకుంటారనుకుంటే వీళ్ళు పట్టించుకోవడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో చేసిన తొలి సంతకం మెగా డిఎస్సికి, దానికే ఇంకా దిక్కులే. 10 నెలలైంది. మొదటి సంతకం, తొలి సంతకం అంటే ఆ ఇమ్మీడియట్గా అప్పటింటే స్టార్ట్ కావాలి, లేదా మరుసటి రోజో మరుసటి రోజో. అలాంటిది 10 నెలలైనా ఇంతవరకు మెగా డిఎస్సి అమలుకు నోచుకోలేదు. రెండవది నిరుద్యోగ భృతి. ఇది సూపర్ 6 హామీల్లో ఒక హామీ.
ప్రతి నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తాం నిరుద్యోగ భృతి కింద అని చెప్పారు. 10 నెలలైంది, 10 పైసలు ఇవ్వలే. 2020-26 బడ్జెట్లో కూడా పైసా కేటాయించలే. కాబట్టి ఆ ప్రభుత్వము నమ్మించి మోసగిస్తే టీడీపీ కూటమి కూడా యువతను నమ్మించి మోసగించడం జరిగింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 డిమాండ్లు పెడతా ఉంది. ఒకటి, మీరు నిరుద్యోగ భృతి రేపు ఏప్రిల్ 1 నుండి నిరుద్యోగ భృతి కింద ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయలు ఇవ్వాలని, అది మొదటి డిమాండ్. రెండవది, ఇక మెగా డిఎస్సి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.
IPL matches.